అందరికీ నమస్కారం. కల్కి సినిమాలో అశ్వత్థామ గురించి చెప్పబడ్డది. అశ్వత్థామ ఎవరి? అశ్వత్థామ సప్త చిరంజీవుల్లో ఒకరు. ఈయన చాలా శక్తివంతుడు, శివానుగ్రహం కలవాడు. ఈయన ద్రోణాచార్య కృపీ దంపతులకు సంతానం. ఈయన జన్మించినప్పుడు శిరస్సుపై మణితో జన్మించాడు. ఇతడు పుట్టినప్పుడు గుర్రంలా సకిలించాడు. కావున ఇతనికి అశ్వత్థామ అనే పేరు పెట్టబడింది. ఈయన తలపై మణి కారణంగా ఆకలి దప్పులు, నిద్ర అనేవి ఇతన్ని వెంటాడవు. అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడే ఆహారం స్వీకరిస్తాడు, నిద్ర కూడా, ఆకలి కూడా వేయదు. అలాగే అర్జునునితో సమానంగా అస్త్రవిద్యలో చాలా నైపుణ్యం కలవాడు. కురుక్షేత్రంలో కౌరవుల వైపు భీష్మ, ద్రోణులు, కర్ణ, అశ్వత్థామ కూడా ఉన్నారు. ద్రోణుని ఓడించడం పాండవుల తరం కాదని తెలిసి అతనిని అస్త్రసన్యాసం చేయించడానికి ధర్మరాజు అశ్వత్థామ అతః కుంజరః అని పలికించడం జరిగింది. ఇది శ్రీకృష్ణుడే చేయించాడని చెప్పబడ్డది. ధర్మరాజు అశ్వత్థామ హతః అని బిగ్గరగా, కుంజరహ అని నెమ్మదిగా అంటాడు. అదే ద్రోణునికి అస్త్ర సన్యాసం చేసేట్టుగా చేయబడింది. కానీ అశ్వత్థామ అనే ఏనుగు మరణించిందని తెలియక ద్రోణుడు అస్త్ర సన్యాసం చేయగా దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుని చంపివేయడం జరిగింది. తర్వాత కురుక్షేత్రంలో కౌరవులందరూ మరణించి ఒక దుర్యోధనుడు మాత్రమే మిగిలి నీటిలో జలస్తంభన విద్యతో తపస్సులో ఉంటాడు. శ్రీకృష్ణుడు దుర్యోధనుడు మరణిస్తేనే యుద్ధం ముగుస్తుందని చెప్పి పాండవులు శ్రీకృష్ణుడు అందరూ జల స్తంభంలో ఉన్న తటాకం వద్దకు వెళ్ళి పాండవులందరూ కూడా దుర్యోధనుని పిలుస్తారు. అంతటా దుర్యోధను పైకి వచ్చి భీమునితో గదాయుద్ధం జరగడం, అతని తొడలపై భీముడు కొట్టడంతో దుర్యోధనుడు మరణానికి చేరువలో ఉండగా అశ్వత్థామ అక్కడకు వచ్చి నేను పాండవులను చంపేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. అదే రోజు రాత్రి పాండవుల శిబిరాలపై దాడి చేయాలని ప్రయత్నించడంలో ఆ శిబిరాల్లో పాండవులకు బదులుగా దృష్టద్యుమ్నుడు, పాండవుల పుత్రులు ఉప పాండవులు ఉంటారు. వారిని చంపేస్తాడు. దుర్యోధనునికి ఆ వార్త చెప్పగానే అశ్వత్థామ ఆ విధంగా చెప్పేసరికి దుర్యోధన ఆనందంతో మరణిస్తాడు. కానీ ఆ ఉప పాండవులను చంపిన పాపం అతన్ని వెంటాడుతుంది. పాండవులు అశ్వత్థామను బంధిస్తారు. కానీ ఆయన గురుపుత్రుడు అవ్వడం వల్ల చంపకుండా వదిలేస్తారు. కానీ అశ్వత్థామ యొక్క కపట బుద్ధి తెలిసిన శ్రీకృష్ణుడు అతడు ఎక్కడున్నాడో అని వెతకగా వ్యాసాశ్రమంలో ఉన్నాడని తెలుసుకుంటాడు. అక్కడకు పాండవులు శ్రీకృష్ణుడు రావడం గమనించి అశ్వత్థామ కోపంతో తన తండ్రి ఉపదేశించిన బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఇది చాలా శక్తివంతమైనది. అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ఎదిరించడానికి అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మశిరో నామకాస్త్రాన్ని ఎదిరించడానికి అర్జునుడు బ్రహ్మాస్త్రం ప్రయోగించడం జరిగింది. ఆ రెండు అస్త్రాల వల్ల లోకాలన్నీ అల్లకల్లోలం తల్లడిల్లడంతో ఋషులు మునులు వేడుకోవడంతో అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహారం చేస్తాడు. కానీ అశ్వత్థామ మాత్రం ఉపసంహారం చేయడం తెలియదు. అందువల్ల ఆ అస్త్ర ప్రభావం ఉత్తర గర్భంపై పడడం, ఆ శిశువు మరణించడం జరిగింది. శ్రీకృష్ణుడు అతని స్పర్శ వల్ల ఆ గర్భం నిలిచి పరీక్షితు బ్రతకడం జరిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు అశ్వత్థామ శిరస్సుపై ఉన్న మణిని తొలగించి పాండవులకు ఇవ్వడం జరిగింది. తర్వాత అశ్వత్థామ, నీవు గురుపుత్రుడు అయ్యుండి ఈ విధంగా చేయడం మంచిది కాదు. అందువల్ల నీ 3000 సంవత్సరాలు బ్రతుకుతావు. నీకు తగిలిన గాయాలు, చీము, నెత్తురు కారుతూ అనేక రకాల బాధలతో జీవిస్తావు. నీ బాధలన్నీ మరలా నేను కలియుగంలో చివరిలో కల్కిగా అవతరిస్తాను. నా రక్షణకై నీవు ఉంటావు. అప్పుడు నీకు నీ మణి మరలా లభిస్తుంది, తిరిగి శక్తివంతుడవుతావు అని శాపం మరియు కొంత ఊరట కూడా ఇస్తాడు శ్రీకృష్ణుడు. అదే మన కల్కి 2898 AD చలనచిత్రంలో చూపబడింది. ఇది అందరికీ షేర్ చేయండి. నా ఈ 27 Guru ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ నమస్కారం.